ఐపీఎల్ 2025లో ప్లే ఆఫ్స్ కు ముందు పంజాబ్ కింగ్స్ 11 కీలక మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఢిల్లీ క్యాపిటల్స్ జరిగిన మ్యాచ్లో 6 వికెట్ల తేడాతో పరాజయం పాలైంది. దీంతో పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానానికి వెళ్లే అవకాశాన్ని మిస్ చేసుకుంది. ఇక ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ అద్దరుకొట్టాడు. 34 బంతుల్లో 53 రన్స్ చేశాడు. అయితే ఈ మ్యాచ్ ద్వారా శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్లో కెప్టెన్ గా ఓ చెత్త రికార్డును నమోదు చేశాడు. ఐపీఎల్ చరిత్రలో 200 ఆపై రన్స్ చేసిన అత్యధిక మ్యాచ్లో ఓటమి చవిచూసిన పంజాబ్ జట్టు కెప్టెన్ గా శ్రేయస్ అయ్యర్ నిలిచాడు. అత్యధిక సార్లు ఇలా 200 పైచిలుకు రన్స్ కాపాడుకోలేకపోయిన కెప్టెన్ గా చెత్త రికార్డు నమోదు చేశాడు. మొత్తంగా ఐపీఎల్లో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్ గా ఉన్న జట్లు 4 సార్లు ఇలాంటి ఓటమిని చవిచూశాయి. దీంతో అత్యధిక సార్లు 200 పైచిలుకు రన్స్ చేసినా డిఫెండ్ చేసుకోలేకపోయిన కెప్టెన్ గా శ్రేయస్ అయ్యర్ నిలిచాడు. 200 ప్లస్ రన్స్ చేసినా డిఫెండ్ చేసుకోలేకపోయిన కెప్టెన్స్ జాబితాలో శ్రేయస్ అయ్యర్ తర్వాత ధోని, డుప్లెసిస్, గిల్ ఉన్నారు. శ్రేయస్ కెప్టెన్సీలో 200 ప్లస్ టార్గెట్ ను కాపాడుకోలేకపోయిన సందర్భాలను చూస్తే 2024 సీజన్లో కేకేఆర్ కెప్టెన్ గా రాజస్థాన్ రాయల్స్ పై 223 పరుగులు, పంజాబ్ కింగ్స్ పై 261 పరుగులు, 2025 సీజన్లో పంజాబ్ కెప్టెన్ గా సన్ రైజర్స్ పై 245 పరుగులు ఉన్నాయి. ఇక 200కు పైగా రన్స్ చేసిన డిఫెండ్ చేసుకోలేని జట్ల జాబితాలోని పంజాబ్ కింగ్స్ అగ్రస్థానంలో ఉంది. 21 సార్లు ఫస్ట్ ఇన్నింగ్స్ లో 200 పైచిలుకు రన్స్ స్కోర్ చేసిన పంజాబ్ 7 మ్యాచ్లలో ఓడిపోయింది.